డిజిటల్ అరెస్టు పేరుతో సైబర్ నేరగాళ్లు ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్ నుంచి పదకొండు కోట్ల ఎనభై లక్షలు కాజేసిన వైనం బెంగళూరులో వెలుగు చూసింది నవంబర్ ఇరవై ఐదు నుంచి డిసెంబర్ పన్నెండు మధ్య ఈ మొత్తాన్ని దోచుకున్నట్లు బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేశాడు మొదట ఆధార్ కార్డు దుర్వినియోగానికి గురైందంటూ ట్రాయ్ అధికారుల పేరిట సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఫోన్ చేసిన సైబర్ నేరగాళ్లు దాని ద్వారా ముంబైలో బ్యాంకు ఖాతాలు తెరిచి మనీ లాండరింగ్ కు పాల్పడ్డారని చెప్పారు ఆధార్ కార్డు ద్వారా తీసుకున్న సిమ్ కార్డులతో అక్రమ ప్రకటనలు ఇచ్చారని బెదిరింపు సందేశాలు పంపారని బెదిరించారు ఈ వ్యవహారంపై ముంబై కోలాబా సైబర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైందన్నారు తర్వాత పోలీస్ అధికారినంటూ మరొకడు ఫోన్ చేసి మనీ లాండరింగ్ వ్యవహారం చెప్పాడు ఈ విషయాన్ని రహస్యంగా ఉంచాలని లేని పక్షంలో నేరుగా వచ్చి అరెస్టు చేస్తామని బెదిరించాడు తర్వాత స్కైప్ ద్వారా వీడియో కాల్స్ చేసిన సైబర్ నేరగాళ్లు పోలీసు అధికారి వేషధారణలో ఉండడంతో బాధితులు భయపడిపోయాడు ఈ క్రమంలో సైబర్ నేరగాలకు పలు దఫాలుగా వేర్వేరు బ్యాంకు ఖాతాల ద్వారా పదకొండు కోట్ల ఎనభై లక్షలు బదిలీ చేశాడు ఈ మేరకు బాధితులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు